Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఫ్రిడ్జ్ తుడవలసి వచ్చిందండి. ఎందుకంటే ఒక వారం 10 రోజులుగా ఫ్రిడ్జ్ అనేది కొంచెం కూలింగ్ అనేది బాగా తగ్గిపోతుంది. అలాగే చిన్న చిన్న రిపేరీ వర్క్ కూడా ఉందంట ఫ్రిడ్జ్కి సంబంధించి, అవన్నీ కూడా చేయించాలి. మేమైతే ఫ్రిడ్జ్ బాగు చేసి ఆయన్ని రప్పించాము ఇంటికి. చూసారైనా 2 డేస్లో పట్టుకెళ్తా అన్నారండి. ఫ్రిడ్జ్ మొత్తం పట్టుకెళ్ళి శుభ్రంగా అన్నీ చేసిన తర్వాత తిరిగి తీసుకొస్తా అన్నారు. ఇంటి దగ్గర చేయడం అయితే కొన్ని కొన్ని కుదరవు అన్నారు. అందుకే అన్నీ మొత్తం క్లీన్గా చేసి, ఇవైతే అవసరం ఉండవు కదండి, ఇప్పుడు నేను తోమేమేమి అవసరం ఉండవు, ఫ్రిడ్జ్ ఒకటే ఎంటీగా పట్టుకెళ్తే సరిపోతుందంట. అందుకే ఇవన్నీ కడిగేసి ఒక పక్కన పెట్టుకుందాం అని చెప్పి ఇవన్నీ తోమడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ టూర్ అయితే కాదండి ఇది, ఓన్లీ క్లీన్ చేస్తున్నాను. చాలా రోజులుగా అయితే ఫ్రిడ్జ్ అనేది ఇలాగే విపరీతంగా కొంచెం డ్యామేజ్లు అక్కడక్కడ జరిగినాయండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఏమన్నా పెట్టినా కూలింగ్ అవ్వకపోవడం, కొంచెం పిండి అది పెట్టినా పులిసిపోవడం ఇలా జరుగుతుంది. నేను అదైతే నోటీస్ చేశాను. ఏంటి ఇలాగా కూలింగ్ బాగా తగ్గుతున్నట్టుంది అని చెప్పి మా హస్బెండ్కి చెప్తే ఆయన ఏమో మాట్లాడారు. ఫ్రిడ్జ్ బాగు చేసి ఆయనకి కాల్ చేస్తే ఆయన వచ్చి చూశారనమాట. చూస్తే ఇలా అని చెప్పారు, కూలింగ్ అది తగ్గుతుంది కదండి, దీనికి గ్యాస్కి సంబంధించింది ఏదో లీకేజ్ ఉందన్నారు, అవన్నీ కూడా సెట్ చేయాలంట. మాదైతే డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. ఇది కొని అయితే చాలా సంవత్సరాలు అవుద్ది ఈ ఫ్రిడ్జ్ అనేది. కాకపోతే కొన్న ఒక 5 ఇయర్స్ వరకు బాగానే రన్ అయ్యిందండి. తర్వాత నుంచి ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. దేనికైనా లక్ అనేది కూడా ఉండాలని అనుకుంటాను నేను. ఒక్కొక్కళ్ళు పాత ఫ్రిడ్జ్ వాడినప్పటికీ కూడా చక్కగా రన్నింగ్ అవుతుందండి. అవి పెద్దగా ప్రాబ్లమ్స్ లేనివి కూడా ఉంటాయి పాత ఫ్రిడ్జ్లు అయినా సరే. ఇది మేము కొనుక్కున్నది కొత్తది అయినప్పటికీ కూడా 5 ఇయర్స్ నుంచి అది పూర్తిగా అయితే ఇదవ్వలేదు. అప్పటి నుంచి 5 సంవత్సరాలు బాగానే వర్క్ చేసింది. అక్కడి నుంచి ఇంకేవో ఒకటి ఇంకా ఈ ఫ్రిడ్జ్కే ప్రతి ఇయర్ కంపల్సరీ ఒక 2000 లేదంటే ఒక 1000 రూపీస్ అలాగ పెట్టవలసి వస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ ఫ్రిడ్జ్ మానేసి వేరే ఏమన్నా కొనుక్కుందాం అంటే ఒకేసారి అంత అమౌంట్ పెట్టి మనం 25,000 30,000 పెట్టి ఫ్రిడ్జ్ కొనాలంటే కొనలేమండి. మీరు అనుకోవచ్చు ఇదేంటి మీకు డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా, మీరు అలా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. ఎవరైనా మనం అందరం కూడా చాలా వరకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే కదండి. ప్రతిదీ కూడా వచ్చే అమౌంట్ని బట్టే జీవితం అనేది ఉంటుంది. నేను దాన్ని బట్టే నేను ఇల్లు కూడా మనం మేనేజ్ చేయవలసి వస్తుంది. ఇదిగోండి ఈ విధంగానే ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా దాన్ని ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే కానీ మనం కొనుక్కోలేము. మధ్యతరగతి వాళ్ళు లైఫ్ అంటే అలాగే ఉంటుంది. అదే నెలకు ఒక 50,000 60,000 సంపాదించే వాళ్ళు అయితే ఒక 2 మంత్స్లో మనం ఫ్రిడ్జ్ కొనుక్కోవచ్చు, అది కొనుక్కోవచ్చు అనుకోవచ్చు. మా వారు సంపాదన బట్టే కదా నాకు లైఫ్ అనేది ఉంటుంది. నేను ఏదో చిన్న చితక ఏవో కొన్ని జాబ్స్ అయితే చేశాను. నేను చదువుకున్న తర్వాత కొంచెం కాన్వెంట్లో కూడా జాబ్ చేయడం జరిగింది. తర్వాత ఏమో ఇంటి దగ్గర ట్యూషన్లు చెప్పాను. అలాగా ఏదో ఒక రకంగా ఒక రూపాయి ఇద్దరు వెనకేసుకుని మాకు లేని వస్తువు అయితే కొనుక్కోగలిగామండి. నా తల్లిదండ్రులు కానీ నా అత్తమామలు కానీ బాగా ఉన్నవాళ్ళు కాదు. అలాగే మాకు వెనకాల ఆస్తిపాస్తులు అయితే ఏమీ లేవు. ఉన్న దాంట్లోనే మేము ఒబ్బడి చేసుకుని ఒక్కొక్క వస్తువు కొనుక్కోగలిగాము. ఉన్న దాంట్లోనే నేను చీరల కాట్లకి అయితే ఎప్పుడు పోయినండి. డ్రెస్సులు విపరీతంగా డ్రెస్సులు కొనడం కానీ, చీరలు కొనుక్కోవడం కానీ, మోడల్గా తయారవడం కానీ అంత ఎక్కువగా అయితే ఉండదు. నేను ఏదైనా కొనుక్కున్నానంటే అది ఇంట్లోకి ఏది అవసరమో అది చూసే నేను కొనుక్కుంటాను. ఒక వెండిది చిన్న చిన్న ఈ దేవుడి దగ్గర పెట్టే వస్తువులు కొనుక్కున్నా నేను ఎక్కువ రేటెడ్ శారీస్ అలాంటివి కొనను. నేను ఎక్కువ బట్టలకైతే పోయినండి. ఉన్న దాంట్లోనే ఒబ్బిడిగా ఉండడం అయితే నాకు అలవాటు. ఇదిగోండి ఇలాగ అన్నీ శుభ్రంగా కడిగి తుడిసిన తర్వాత 2 డేస్ తర్వాత తీసుకెళ్తారన్నారని లైట్ కూలింగ్ అయినా బాగానే ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఎక్కడ ఉన్నవి అక్కడ తీసినవన్నీ సర్దుతున్నానండి. ఇలా సర్దాపోయాం అనుకోండి మళ్ళీ బయట పడితే మళ్ళీ పాడైపోతాయి. ఈ 2 డేస్లో ఉన్న కూరగాయలు ఇవన్నీ కూడా నేను శుభ్రంగా వండేసుకోవాలి. తర్వాతే వచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రంగా అన్నీ క్లీన్ చేసి అన్నీ ఒకసారి మళ్ళీ తుడుచుకుని ఏమన్నా కూరగాయలు తెచ్చుకున్న తర్వాత పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగే ఉంటుంది ఫ్రిడ్జ్. ఏదైనా సరే ఒక వస్తువు ఇంట్లో వచ్చిందంటే అది లేకపోతే దాని విలువ ఏంటో తెలుస్తుందండి. అది మనుషులైనా అంతే, ఫ్రిడ్జ్ అయినా అంతే, ఒక టీవీ అయినా అంతే, ఏదైనా అంతే. మనుషులు ఉంటే మనుషులు లేనప్పుడు మనుషుల విలువ తెలుస్తుంది. అదే అంటారు. ఏదైనా సరే మనతో పాటు ముడిపడిపోయి ఉంటాయి వస్తువైనా మనుషులైనా సరే. ఇదిగోండి ఈ విధంగా అయితే సర్దాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది మీకు బోరుగా ఉండి ఉండొచ్చు, లేదంటే లేదులే మన ఇంట్లో లైఫ్లో కూడా ఇలా ఉండొచ్చు అని అనుకునేవాడు కూడా ఉండొచ్చు. ఇలాగా నాకు తోచిన విధంగా నాకు నచ్చే విధంగా నేను మా ఇంట్లో ఏమేం చేస్తానో ఏమేమి ఇబ్బందులు పడతానో అవే మీకు వీడియోస్ రూపంలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. చాలామంది వ్యూస్ అయితే కొంచెం తక్కువగానే వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. నా ఒక్కదానికే కాదు చాలామందికి అయితే తగ్గుతున్నాయని తెలుస్తుంది. దాని గురించి అయితే ఇది లేదండి, ఎందుకంటే నేను పెట్టే కంటెంట్ని బట్టే కదా మీరు కూడా చూడగలుగుతారు. అదైతే నేను నోటీస్ చేయగలను. కాకపోతే నేను పెట్టే ఏ వీడియో అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల నాకు కొంచెం వాచ్ టైం కూడా పెరుగుతుంది. అలాగే మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ముందుకు వెళతాయి. ఇది నాకు మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. ఎవరైతే ఇప్పుడు వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూసారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా మధ్యాహ్నం ఇంకే వంట చేయబోద్దు అవ్వలేదండి, ఇంకా అందుకే కొంచెం వెజిటేబుల్ పలావ్ కింద చేసేసాను. ఉదయానికి సాయంత్రానికి సరిపోతుందని చెప్పి. అలాగే ఒక 2 బంగాళదుంపలు ఉన్నాయి, వాటితో అయితే మిల్ మేకర్ వేసి కర్రీ ప్రిపేర్ చేశానండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఈ మాఘమాసంలో తినం కనుక మేము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేయకుండా కొంచెం గరం మసాలా ఒక్కటే వేసి నేను కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాను. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి.
మా ఛానల్ని విజయనాగ్ కుకింగ్ అండ్ బ్లాగ్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సర్దిన తర్వాత మా ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా ఉందండి. లైట్ అయితే చక్కగా వెలుగుతుంది కదా, కూలింగే లేదండి ఫ్రిడ్జ్లో. అది విషయం. ప్రస్తుతానికైతే మీకు ఫ్రిడ్జ్ టూర్ అనేది ఒక రోజున నేను ఫుల్గా చేసి చూపిస్తాను. అప్పుడు మీకు ఏంటనేది, ఫ్రిడ్జ్ ఎన్ని సంవత్సరాలు అయింది, అసలు ఎలా వర్కింగ్, అది మాకు ఎలా ఉండేది, అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching.